Praise the Lord. ఈరోజు వాక్యాంశము కీర్తన గ్రంథం నూట రెండో అధ్యాయం రెండో వచనం. నేను మొరలిడు నాడు త్వరపడి నాకు ఉత్తరమిమ్ము. ఆమెన్, హల్లెలూయా. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. కీర్తనకారుడు నేను మొరలెడు నాడు త్వరపడి ఉత్తరమిమ్ము అని ప్రభు దగ్గర అడుగుతున్నాడు. నిజమే, ఇది చాలా చక్కటి మాట. త్వరపడి ప్రభు ఉత్తరమిస్తే మనకు చాలా సంతోషం కదా. మరి సహోదరి సహోదరుడా, ఈరోజు నీ పరిస్థితి ఏంటి? నీ ఆత్మీయ జీవితం ఎలా ఉంది? నీవు ఏ సమస్య అయినా సరే నీ ప్రభువుకు చెప్పుకుంటున్నావా? ఆయన యొద్ద నుండే నీకు జవాబు వస్తుందని నీవు ఆశిస్తున్నావా? నీ ప్రభు నీ మొర వింటాడన్న భరోసాతోనే నీవు మొరపెడుతున్నావా? ఆయన త్వరగా ఉత్తరం ఇవ్వాలన్న ఆశ నీవు కలిగి ఉన్నావా? ఒకసారి ఆలోచించు. కీర్తనాకారుడైతే నేను మొరలేడు నాడు నాకు ఉత్తరమిమ్ము. చక్కగా ప్రభు దగ్గర నుంచి ఆన్సర్ కోరుకుంటున్నాడు, జవాబు కోరుకుంటున్నాడు. అందుకే భరోసాతో అడుగుతున్నాడు, ఆశపడి అడుగుతున్నాడు. మరి నీవు కూడా అటువంటి అనుభవంలోకి రావాలి. అటువంటి భరోసా నీకు కూడా ఉండాలి. నా దేవుడు నాకు సహాయం చేస్తాడు, నా ఏదైతే నేను మొరలిడానో, అంటే నేను ఏదైతే ప్రార్థించానో నాకు ఆయన త్వరగా ఉత్తరం ఇస్తారు అన్న ఆలోచన నీలో ఉండాలి. అయితే ఆయన నీకు త్వరగా ఉత్తరం ఇవ్వాలంటే నీవు కూడా ఒకటి చేయాలి సుమా. అదేంటంటే ఆయనకి ఇష్టమైన విధంగా నీవు జీవించాలి. వాక్యానుసారమైన జీవితాన్ని ప్రభు నీ యొద్ద నుంచి కోరుకుంటాడు. అలా నీవు కనుక ఉంటే నీకు ఏదైతే మొరపెడతావో నీ ప్రార్థనకైనా త్వరగా జవాబిస్తాడు. ఆయన నీ ప్రార్థనకి జవాబిస్తే మొదటగా నీవు సంతోషంగా ఉండగలుగుతావు. ఇంకా నీకు నచ్చిన జ నీకు ఏదైతే ఆయన ఇచ్చారో జవాబు, ఆ వచ్చిన జవాబును బట్టి నీలో ఇంకా విశ్వాసం పెరుగుతుంది. నిన్ను బట్టి అనేకులు ఇంకా విశ్వాసంలోనికి వస్తారు. ఇంకా అంతేకాదు, నీవు చేసే ప్రార్థన బట్టి కూడా మరి ప్రభు నీకు ఆలకించి జవాబిస్తారు. నువ్వు చెప్పే సాక్ష్యాన్ని బట్టి కూడా నీ ప్రభు నామం కనపరచబడుతుంది. ఎంత గొప్పవాడు నీ ప్రభు అని అన్యులు కూడా తెలుసుకుంటారు. కాబట్టి నీ ప్రతి ప్రార్థనకు ఆయన ఉత్తరం ఇస్తాడన్న భరోసా కలిగి ప్రార్థించు. ఆమేన్.